ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నట సార్వభౌమ దివంగత నేత నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించిన హిందూపురం టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
సినీ పరిశ్రమలో ఎదురైన కథానాయకుడు, రాజకీయాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినటువంటి రాజకీయ దురంధరుడు, తెలుగువాని గుండెల్లో ఎప్పటికీ చిరస్మరణీయుడు నందమూరి తారక రాముడు. అటువంటి నందమూరి తారక రాముని స్ఫూర్తితో హిందూపూర్లో ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యము, మా ప్రియతమ నేత నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు మా అందరి ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారి 101 జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రతి పేదవాడిని తలుపు తట్టిన, ప్రతి పేద ఇంటి ముంగిటి తట్టినా లేపినా మరి గుండె చప్పుడు ఎవరంటే నందమూరి తారక రామారావు. తెలుగువాని వాడిలోని వేడిని ప్రపంచానికి చాటి చెప్పి మద్రాసులోనే వారి తెలుగు వారికి గుర్తింపు తెచ్చినటువంటి వాడు నందమూరి తారక రామారావు గారు. సంక్షేమం అనే పదాన్ని ప్రపంచానికి పరిచయం చేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు పరిచయం చేసిన వ్యక్తి, నేటి రాజకీయ తరానికి ఒక స్ఫూర్తి నందమూరి. అటువంటి నందమూరి తారక రామారావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ఒక రాజకీయ పార్టీ అంటే ఏసీ గదుల్లో కూర్చొని పరిపాలన చేసేది కాదు, రచ్చబండలో రాజకీయం నేర్పిన రాజకీయ రారాజు నందమూరి తారక రామారావు గారు. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ ఆదర్శమే, ఎప్పటికీ ఆదర్శమే. 2 రూపాయల కిలో బియ్యం కావచ్చు, మహిళలు తెలుగింటి వారు, ఆడపడుచు ఉన్న వారికి మహిళలకు స్త్రీలకు ఆస్తుల సమాన హక్కు ఇచ్చారు, సంక్షేమ పథకాలు ఇచ్చాడు, గూడు గూడు పెట్టాడు, జనతా వస్త్రాలు ఇచ్చాడు, ప్రతి పేదవానికి సొంతింటి కల నెరవేర్చాడు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ప్రవేశపెడితే ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా నందమూరి తారక రామారావు పాలన ఒక ఆదర్శం. అందుకే నందమూరి స్ఫూర్తి నందమూరి తారక రామారావు పరిపాలన ఈ నేటి తరానికి స్ఫూర్తి. అదే పద్ధతిని కొనసాగిస్తూ ఈ విజయభేరి మోగించి ఎన్నికలో నందమూరికి ఘన నివాళులు అర్పిస్తామని ఈ సందర్భంగా తెలుసు. జోహార్ ఎన్టీఆర్.